నమస్తే, welcome to V news GUDIVADA. ముందుగా హెడ్లైన్స్. ఆహారం లేకుండా పేదలు అలమటించకూడదనే ఉద్దేశంతో వెనిగండ్ల కమ్యూనిటీ ఫ్రీజర్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్న నాయకులు, అధికారులు. వెనిగండ్ల రామకృష్ణ తనయుడు పృథ్వీ పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం వద్ద కమ్యూనిటీ ఫ్రీజర్ ఏర్పాటు. పోలీసు అమరవీరుల సంస్కరణ దినోత్సవంలో పాల్గొని అమరవీరులకు నివాళులు అర్పించిన మంత్రి కొల్లు రవీంద్ర, కొనగళ్ల నారాయణ జిల్లా కలెక్టర్. దేశంలో అంతర్గతంగా ఉన్న వైఫల్యాలను రూపుమాపటంలో పోలీసుల పాత్ర ఎంతో ప్రాముఖ్యమైనదన్న మంత్రి రవీంద్ర. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న నలభై ఎనిమిది గంటలు భారీ వర్షాలు కురుస్తాయని తెలిపిన వాతావరణ శాఖ. నేడు కురిసిన భారీ వర్షానికి GUDIVADA పట్టణంలో రోడ్లన్నీ జలమయం. వర్షపు నీటితో పొంగి పొర్లుతున్న డ్రైనేజీలు. GUDIVADA ఎమ్మెల్యే vanigamdla ramu సోదరుడు రామకృష్ణ కుమారుడు పృథ్వీ పుట్టినరోజు సందర్భంగా GUDIVADA ఎన్టీఆర్ స్టేడియం వద్ద వెనిగండ్ల కమ్యూనిటీ ఫ్రిడ్జ్ ను ఏర్పాటు చేశారు. మాస్టర్ పృథ్వీతో కలిసి stadium committee vice chairman Elavathi Srinivasarao community fridge ప్రారంభించారు. అనంతరం స్టేడియం కమిటీ సిబ్బందికి పుట్టినరోజు సందర్భంగా పండ్లు పంపిణీ చేసిన పృథ్వీ క్రీడాకారులు చిన్నారులకు చాక్లెట్లను ఇచ్చారు. ఈ సందర్భంగా committee vice chairman Elavathi, Janasena incharge Burugadda Srikanth, commissioner Simhadri Manohar two town మీడియాతో మాట్లాడారు. చిన్న వయసులోనే మంచి ఆలోచనతో కమ్యూనిటీ ఫ్రిడ్జ్ ఏర్పాటుకు నాంది పలికిన వెనిగండ్ల పృథ్వీని అభినందించారు. నిత్య జీవితంలో మనం వృధా చేసే ఆహారాన్ని పది మందికి ఉపయోగపడేలా కమ్యూనిటీ ఫ్రిడ్జ్ ఏర్పాటు చేయడం మంచి కార్యక్రమని అన్నారు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ తినడానికి ఉపయోగపడే ఆహారాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టాలని సూచించారు. ఆకలితో ఉన్నవారు వెనిగండ్ల కమ్యూనిటీ ఫ్రిడ్జ్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో GUDIVADA TDP అధ్యక్షుడు Dentiala Rambabu, one town C I Kondapalli Srinivas, T D P నాయకులు చేకూరు జగన్మోహన్ రావు, పండ్రాజు సాంబశివరావు, వెనిగండ్ల రామకృష్ణ, రంగప్రసాద్, లింగం చిట్టిబాబు, వెనిగండ్ల ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా మిత్రుడు నాని గారి అబ్బాయి పృథ్వీ పుట్టినరోజు సందర్భంగా ఈ పుట్టినరోజుని ముఖ్యంగా పేద ప్రజలకి, ఫుడ్లెస్ పీపుల్కి ఉపయోగించే విధంగా ఈ పుట్టినరోజును జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఒక రెండు మూడు రోజుల క్రితం మేమందరం ఆలోచించుకుని ఈ సంవత్సరం GUDIVADA ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో ఈ ఫ్రిడ్జ్ని ఏర్పాటు చేస్తే ఇక్కడ ఎవరైతే ఫుడ్లెస్ పీపుల్, పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళందరికీ ఫుడ్ సప్లై చేసే విధంగా, అంటే ఎవరింట్లో ఫుడ్ మిగిలిపోయినా వాళ్ళు ఆ ఫుడ్ని నీట్గా ప్యాక్ చేసుకొచ్చి ఇక్కడ కొన్ని బౌల్స్ కూడా పెట్టడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఆ బౌల్స్లో పెట్టినట్టయితే ఉన్న వాళ్ళందరూ డోర్ తీసి పెట్టచ్చు. ఎవరికైతే అవసరం వాళ్ళు డోర్ తీసుకుని పట్టుకెళ్తారు, వాళ్ళు తింటారు. మనం చాలా సిటీస్లో కూడా చూస్తున్నాం ఈ మధ్యన. అటువంటిది GUDIVADAలో కూడా మనం అన్నం లేని నిరుపేదలకి అందించాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజుని, ఈ పుట్టినరోజుని ఈ విధంగా జరుపుకోవడం చాలా సంతోషం. తప్పనిసరిగా పట్టణ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించి, అట్లాగే ప్రొద్దున్నే వాకింగ్ కూడా చాలామంది వస్తారు ఇక్కడికి తెల్లవారుజామున. ఇంట్లో మిగిలిపోయిన వస్తువులు ఏమున్నా సరే తినడానికి పనికొచ్చాయి, తప్పనిసరిగా నీట్గా ఎడాపెడా కాకుండా కవర్లో కాకుండా ప్యాక్ చేసి ఇక్కడ కొన్ని బౌల్స్ పెడతాం. ఆ బౌల్స్లో పెట్టినట్టయితే ఎవరికైతే అవసరం వాళ్ళు తీసుకుని వాళ్ళు చ భోజనం చేస్తారు, చాలా సంతోషపడతారు. మరి ఇటువంటి కార్యక్రమం మరి దీన్ని ఆదర్శంగా తీసుకుని GUDIVADA పట్టణంలో ఇంకా మరికొంతమంది చేస్తారు ఖచ్చితంగా అని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ మా పృథ్వీ పుట్టినరోజు సందర్భంగా అతన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇటువంటి మంచి కార్యక్రమానికి GUDIVADA పట్టణంలో ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. చాలా సంతోషం. Once again happy birthday to Prithvi.
అందరికీ నమస్కారం. ఈరోజు వెనిగండ్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో వెనిగండ్ల రాము గారి యొక్క సోదరుడు వెనిగండ్ల నాని గారి కుమారుడు తేజ పుట్టినరోజు పృథ్వీ పృథ్వీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియం నందు ఈ యొక్క ఫ్రిడ్జ్ని ఏర్పాటు చేయడం. ఇది చూస్తే మనం కనుక మెట్రోపాలిటన్ సిటీస్లో ఈ సదుపాయం కల్పిస్తున్నారు ఇప్పుడిప్పుడే. అట్లాంటి సదుపాయాన్ని మంచి ఆలోచనతో ఈరోజు GUDIVADA లాంటి పట్టణంలో ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఏర్పాటు చేయటం, ఏదైతే పేదవారికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క స్టోరేజ్ని ఈ ఫ్రిడ్జ్ ద్వారా స్టోరేజ్ చేసి ఎవరైనా ఎక్కువైపోతే ఇక్కడ నిల్వ చేసి తక్కువైపోయినా ఎవరు ఎవరిని కావాలనుకున్న వాళ్ళు తీసుకునే విధంగా ఈ యొక్క స్టోరేజ్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. ఇటువంటివి కూడా మిగతా చోట్ల కూడా ఇటువంటి చూసి, ఇటువంటి మంచి కార్యక్రమాలు చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా వేరే ఏర్పాట్లు చేసుకునే విధంగా ఈ రోజుని ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నాని గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
చిన్నారి పృథ్వీ బర్త్డే సందర్భంగా మన పట్టణంలో ఈ కమ్యూనిటీ ఫ్రిడ్జ్ అనే కొత్త కాన్సెప్ట్ని ఈరోజు మనకి ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆయన బర్త్డేని మెమరబుల్గా ఇంకా ఆయన జీవితాంతం గుర్తుంచుకునే విధంగా ఆ రోజు ఈరోజు ఆయన పెట్టుకోవడం జరిగింది. మనం చాలా బర్త్డేలను దుబారా చేస్తాం. దుబారా చేయకుండా ఆయన ఎవరైతే ఆకలి ఆకలితో ఉండేవాళ్ళు ఉంటారో వాళ్ళ కోసము ఈ కాన్సెప్ట్ అనేది మన పట్టణంలో ఆ వెనిగండ్ల కమ్యూనిటీ ఫ్రిడ్జ్ అనేది ఈరోజు మనం ఇక్కడ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఎవరైతే మీ ఇంటి దగ్గర తినడానికి ఉపయోగపడే ఫుడ్ ఉంటుందో అది మాత్రమే దీంట్లో పెట్టవలసిందిగా కోరుతున్నాము. ఎటువంటి చెడిపోయిన ఫుడ్ కానివ్వండి, లేదా మీకు అవసరం లేదనుకుంటే పారవేసే ఫుడ్ కానీ దయచేసి దీంట్లో పెట్టద్దు. ఎక్కడైతే మీరు మిగిలిపోయింది, కొంతమంది చాలా చోట్ల మన రెస్టారెంట్లకు కూడా వెళ్తాం, రెస్టారెంట్ల దగ్గర కూడా మనకి చాలా ఫుడ్ ఎక్స్ట్రా ఆర్డర్ చేసి వదిలేస్తాము. దాన్ని నీట్గా ప్యాక్ చేసి మనకి రెస్టారెంట్ వాళ్ళు ఇస్తారు. అవన్నీ కూడా మనం దీంట్లో నీట్గా పెట్టచ్చు. అదేవిధంగా తీసుకెళ్లే వాళ్ళు కూడా ఎక్కడైతే అవసరం ఉందో వాళ్ళు మాత్రమే తీసుకెళ్ళాలి, బల్క్గా తీసుకెళ్ళొద్దు. మీకు అవసరం ఉన్నంత మాత్రమే తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
ఇరవై నాలుగో వార్డులో ఎన్టీఆర్ స్టేడియం దగ్గర మా ప్రియతమ నాయకుడు వెనిగండ్ల రాము గారి ఆదేశాల మేరకు, అలాగే వెనిగల వంశం నుంచి ఆ కుటుంబం నుంచి వారసుడిగా ఏర్పరిచినటువంటి మా పృథ్వీ బాబు పృథ్వీ పుట్టినరోజు సందర్భంగా మా నాన్నగారి ఆధ్వర్యంలో, అలాగే చైర్మన్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు, ఎందుకంటే మన ప్రియతమ నాయకుడు వెనిగండ్ల రాము గారు GUDIVADA ఎన్నో బాధల్లో అలో లక్షణాన్ని ఇబ్బంది పడుతున్న సమయంలో కోట్లు సంపాదించే సంపాదన వదులుకుని నా పుట్టినూరికి నేను సేవ చేయాలని, పేదవాడికి సేవ చేయాలని అమెరికా దేశం నుంచి వచ్చి GUDIVADAలో అత్యధిక మెజార్టీతో గెలిచి GUDIVADA పేద ప్రజలకి సేవ చేసే చేస్తున్నారు. అలాగే ఆ కుటుంబం నుంచే వెనిగల కుటుంబం నుంచి వారసులుగా పృథ్వీ జన్మదిన వేడుకల్లో పేదవాళ్ళ కడుపు నింపాలి. ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో చూస్తూ ఉంటాం, ఫంక్షన్లో కానీ హోటల్స్లో కానీ ఫుడ్ వేస్ట్ చేసేసి డ్రైనేజ్ పాలు చేస్తూ ఉంటారు. అలాంటి ఫుడ్ని వేస్ట్ కాకుండా పేదవాడికి కడుపు నింపే విధంగా ఈ రోజు నుంచి ఆయన చూపించిన నినాదాన్ని, ఆయన చూపించిన మార్గాన్ని GUDIVADA పట్టణ ప్రజలే కాకుండా కా ఎందుకంటే కార్యక్రమాలు చేసే ప్రతి వారు కూడా స్వచ్ఛంద సేవ కానీ అనేక మంది పేదవారు కడుపు నింపాలని మన వెనిగండ్ల రాము గారి యొక్క పిలుపు నిమిత్తంగా ఈ GUDIVADA పట్టణంలో ఇరవై నాలుగో వార్డులో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేసి మన వెనిగండ్ల పృథ్వీ గారికి నిండు నూరేళ్లు ఆరోగ్యం ఐశ్వర్యం కలిగించాలని ప్రభునామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
కటిక చీకట్లో కూడా వెలుగులు నింపేలా జరిగిన దీపావళి వేడుకలు గత రోజు రాత్రి ఘనంగా జరిగాయి. చిన్నారుల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ టపాసులు కాలుస్తూ దీపావళి సంబరాలను ఘనంగా నిర్వహించుకున్నారు. కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర దీపావళి వేడుకలో పాల్గొని టపాసులు కాలుస్తూ రాష్ట్ర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తారు. అమరానంటే ప్రతి ఇంట ఆనందంతో కులమత భేదాలు లేకుండా సంతోషాల మధ్య నిర్వహించుకునే ఈ దీపావళి ప్రతి ఇంట ఆనందాన్ని నింపాలని ఈ సందర్భంగా ఆయన ఆకాంక్షించారు. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలు కూడా తమ వంతు భాగస్వాములు కావాలని ఆయన ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చెడుపైన మంచి గెలిచిన రోజు. మరి ఆ రోజు రాక్షసులు ప్రజల మీద పడి మరి అక్కడ ఉన్నటువంటి దేవతల మీద ప్రజల మీద పట్టి పీడిస్తున్నటువంటి సమయంలో రాక్షసుల బారి నుండి కాపాడటానికి ఆ భగవంతుడే మరి మానవ జన్మనెత్తి యుద్ధాలు చేసినటువంటి సంఘటనలు మన చరిత్రలో చెప్తా ఉన్నాయి. మరి ఆనాడు నరకాసురుడు శిక్షించడానికి శ్రీకృష్ణ పరమాత్ముడు మరి యుద్ధం చేసినటువంటి సందర్భంలో సత్యభామ చేతిలో నరకాసురుడు వధ జరగటం జరిగింది. దాన్ని పురస్కరించుకునే ఇవాళ దేశవ్యాప్తంగా ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఈ దీపావళి పండుగ చేసుకుంటారు. దీపాలను వెలిగించుకుని మరి అందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పిల్ల పాపలతో ఆనందంగా చేసుకునే పండుగ దీపావళి పండుగ. మరి ఇప్పుడు కూడా ప్రస్తుత సమాజంలో కూడా రాక్షసులు ఉన్నారు. మరి అటువంటి రాక్షసుల్ని అంతమొందించడానికి ధర్మం ఎప్పుడూ నిలబడి ఉంటుంది. ధర్మాన్ని కాపాడినవాడు ఖచ్చితంగా ఆ ధర్మం అతన్ని కాపాడుతుంది. అదే మరి రాష్ట్రంలో పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి సంఘటనలు, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పే ఇవాళ మరి నిజమైనటువంటి దీపావళి ఇవాళ తెలుగు వారందరూ కూడా చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
పోలీసుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని రాష్ట్ర మైన్స్ మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మచిలీపట్నంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ నందు జరిగిన పోలీస్ అమరవీరుల సంస్కరణ దినోత్సవంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, జిల్లా S P Vidyasagar Naidu, A P S R T C chairman Konagalla నారాయణతో కలిసి పోలీసు అమరవీరుల స్మారక స్తూపం వద్ద అమరవీరులకు పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి రవీంద్ర మాట్లాడారు. దేశ సమగ్రతలో సైనికుల పాత్ర కన్నా అంతర్గతంగా ఉన్న వైషమ్యాలను రూపుమాపడంలో పోలీసులు కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. అటువంటి పోలీసులపై కూడా ఇటీవల కాలంలో దాడులు జరగడం బాధగా ఉందని అన్నారు. రాష్ట్రంలో పోలీసుల సంక్షేమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని అన్నారు. దీపావళి కానుక ఎన్నో సంవత్సరాలు పోలీసులు ఎదురు చూస్తున్న సరెండర్ లీవ్లకు ఆమోదం తెలిపారని అన్నారు.
Reached by Honorable Minister Vidyasagar Naidu I P S గారు. అమరులైన జవాన్లకు, పోలీసులకు సంస్మరణ వేల ఇరవై ఐదు శ్రీ డికే బాలాజీ ఐఏఎస్ గారు అమరులైన జవాన్లకు, పోలీసులకు సంస్మరణ దినాన పుష్ప పోలీసులకు పుష్పాంజలి ఘటిస్తూ ఉన్నారు. అమరులైన పోలీస్ మిత్రులకు, జవాన్లకు ఘనమైన నివాళిని పుష్పాంజలి of police admin Krishna Shri presenting wreaths by Honorable Minister Vidyasagar Naidu I P S గారు. అమరులైన జవాన్లకు, పోలీసులకు సంస్మరణ వేల ఇరవై ఐదు Shri D K Balaji I A S గారు అమరులైన జవాన్లకు, పోలీసులకు సంస్మరణ దినాన పుష్ప పోలీసులకు పుష్పాంజలి ఘటిస్తూ ఉన్నారు. అమరులైన పోలీస్ మిత్రులకు, జవాన్లకు ఘనమైన నివాళిని పుష్పాంజలి of police admin Krishna Shri.
ఈరోజు పోలీసుల సంస్మరణ దినోత్సవం. ఈ సంస్మరణ దినోత్సవంలో జిల్లా ఎస్పీ గారు ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, మరి ఇతర పెద్దలందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోలీస్ సోదరులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. పోలీస్ సంస్మరణ దినోత్సవం అనేది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అక్టోబర్ ఇరవై ఒకటవ తారీఖు జరిగినటువంటి మరి పదహారు వేల అడుగుల ఎత్తులో అక్షయ్ చీన్ సరిహద్దుల్లో ఇండియా చైనా బోర్డర్లో అసూలు బాసినటువంటి అమరవీరులకి స్ఫూర్తిగా దేశవ్యాప్తంగా కూడా ప్రతి సంవత్సరం విధి నిర్వహణలో అసూలు బాస్తున్నటువంటి పోలీస్ అమరవీరులకి నివాళులు అర్పించుకునే కార్యక్రమం. మరి ఈరోజు ఈ సంవత్సర కాలంలో దాదాపు దేశవ్యాప్తంగా నూట యాభై ఒక్క మంది చనిపోయారు. మన రాష్ట్రంలో ఐదుగురు విధి నిర్వహణలో చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. ఈరోజు దేశ సమగ్రత నిలబడతా ఉందంటే, దేశ రక్షణ నిలబడతా ఉందంటే, సరిహద్దుల్లో సైనికులు చేసే పోరాటం కన్నా
అంతర్గతంగా ఉన్నటువంటి వైషమ్యాల్ని, అంతర్గతంగా ఇవాళ ప్రజలు సుఖశాంతులతో జీవిస్తూ ఉన్నారంటే దానికి కారణం ఖచ్చితంగా పోలీసులు అని చెప్పి ఖచ్చితంగా మనం అందరం కూడా చెప్పొచ్చు. మరి అటువంటి పోలీసులకి చాలా అవమానాలు జరుగుతూ ఉన్నాయి, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడో ఒకడో ఇద్దరు ఏదైనా తప్పు చేయొచ్చు కానీ విధి నిర్వహణ కోసం, ప్రజలకి శాంతి భద్రత కాపాడటం కోసం మీరు చేస్తున్నటువంటి త్యాగం అమరం, ఖచ్చితంగా చెప్పొచ్చు. అది కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. మరి మొన్ననే తెలంగాణలో ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద, తెలంగాణ అది వేరే స్టేట్లో అది హత్య చేస్తే నిజంగా చాలా బాధ అనిపించింది. ఇమీడియట్గా డెఫినెట్గా అలాంటివి పునరావృతం కాకుండా ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఆ కుటుంబాలు రోడ్డున పడిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. డెఫినెట్గా వాళ్ళకి అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది. దానికోసమే మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు దీపావళి కానుకగా మరి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి సరెండర్ లీవ్స్కి మరి మొన్ననే ఆమోదం తెలిపిందనేది కూడా ఒక శుభవార్తను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే డిఏలు పెండింగ్ ఉంటే ఒక డిఏ కూడా ఉద్యోగస్తుల కోసం, ఈ రాష్ట్రం నడిపించే ఉద్యోగస్తుల కోసం కూడా డిఏని కూడా ప్రకటించడం సుపరిణామం. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, డెఫినెట్గా మరి మీరు చేస్తున్నటువంటి ఈ త్యాగం, మరి అమరవీరుల నివాళుల కార్యక్రమం తప్పకుండా మేము పాల్గొవాలి. దానికోసం ఇక్కడ రావడం జరిగింది. మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ పోలీస్ వెల్ఫేర్ కోసం మరి నా వంతుగా ఒక లక్ష రూపాయలు పోలీస్ వెల్ఫేర్ కోసం ఇస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
ఆనందంతో జరుపుకోవాలని దీపావళి పండుగను కొంతమంది నిరుపేదలు ఆర్థిక స్తోమత లేక జరుపుకోవాలనుకున్నప్పటికీ ఆర్థిక స్తోమత లేని చిన్నారుల నడుమ ఈ దీపావళి వేడుకలను చిరునవ్వులతో జరుపుకోవాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం పేద ప్రజల మధ్యన దీపావళి టపాసులు కాల్చి మిఠాయిలు పంచిపెట్టడం జరుగుతుందని బీజేపీ పట్టణ అధ్యక్షులు మాచర్ల రామకృష్ణ తెలిపారు. పేద ప్రజలు నివసిస్తున్న ప్రాంతంలో మాచర్ల రామకృష్ణ నేతృత్వంలో పేద చిన్నారుల నడుమ దీపావళి వేడుకలను ఘనంగా నిర్వహించడం. ఈ సందర్భంగా చిన్నారులతో కలిసి టపాసులు పేల్చిన మాచర్ల రామకృష్ణ అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రతి పండుగను పేద ప్రజల నడుమ జరుపుకోవడం తనకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని, ముఖ్యంగా దీపావళి రోజున ఈ చిన్నారుల మధ్య టపాసులు కాల్చినప్పుడు వారి మొహంలో కనపడే చిరునవ్వు తనకెంతో ఆనందాన్ని కలిగిస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ తనకు తోచిన విధంగా పేదలకు సహాయపడాలన్న ఉద్దేశంతో తాను ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. అనంతరం GUDIVADA పట్టణ ప్రజలకు ఆయన దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి.
ముందుగా GUDIVADA పట్టణ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు కృష్ణా జిల్లా GUDIVADA పట్టణ స్థానిక తట్టివేరు రోడ్లో ఉన్న మరి పేద ప్రజల మధ్యలో దీపావళి వేడుకలు చేయడం జరిగింది. అదే ఎంతో హ్యాపీగా ఉందండి. ఇన్ని సంవత్సరాల నుంచి నేను దీపావళి చేస్తుంటే ఏదో విధంగా ఇంట్లో వాళ్ళు తెచ్చిన కాల్చుకోవడం, అతని పిల్లలతో కాల్చుకోవడం అదే ఉన్నా కానీ కానీ ఈ సంవత్సరం మరి నాతో పాటు అందరూ బాగుండాలి అనే ఆలోచనతో ఈరోజు మారుమూల ఉన్న పిల్లలతో ఈరోజు మరి ఈ రోజుల్లోనే టపాకాయలు కొనాలంటే చాలా మరి డబ్బులు వెచ్చించాలి, మరి ధరలు అంత ఇదిగా ఉన్నాయి. కానీ ప్రతి పిల్లలో మరి పండగ చేసుకోవాలనే ఆలోచనతో ఈరోజు మరి మారుమూల ఉన్న గ్రామంలో ఈ పిల్లల మధ్యలో మరి మిఠాయిలు తీసుకొచ్చి వాళ్ళతో కూడా నేను టపాసులు కాల్చడం జరిగింది. ఒకటే ఒకటే ఆకాంక్ష నాది, కేవలం మనతో పాటు అందరూ బాగుండాలి, పండగ అందరూ చేసుకోవాలనే ఆలోచనతోనే ఇలాంటి సామాజిక సేవ జరిగింది. మరి GUDIVADA పట్టణంలో చాలా మంది ధనికులు ఉంటారు. మరి ఏ ఏ ఎవరికి మారం వాళ్ళు నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబ సభ్యులతో మరి పండగ చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నారే కానీ మరి మన ఒక్కరోజైనా సరే, సంవత్సరానికి ఒక్కరోజైనా సరే మీ పిల్లలతో పాటు కానీ మీరు కానీ ఎవరైనా ఈ పేదవారి మధ్యలో ఇలాంటి పండగలు చేసుకుంటే వాళ్ళు ఎంతో ఆనందంగా ఉంటారనే ఆలోచన. సో దయచేసి రెండు చేతులు పెట్టి మీకు నమస్కారాలు చేసుకుంటున్నా. ఎందుకంటే ఇన్ని సేవా కార్యక్రమం చేసుకోవడానికి కేవలం మీ ఆశీర్వాద బలమే. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఇలా రన్ చేస్తూనే సేవలు చేస్తూనే చేస్తూనే ఉన్నాను. మరి ఎంత కేవలం మీ అలాంటి వాళ్ళ ఆశీర్వాద బలమే. సో దయచేసి మీ నిండు మనసుతో మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదేమైనా ఈ చిన్నపిల్లలతో ఈ సంవత్సరం నాకు పండగ చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. మీరు కూడా ఒకసారి ఒకసారి ఈ పేద ప్రజల మధ్యలో వచ్చి ఏదైనా పండగ నాడు వచ్చి మీరు వండుకున్న వంటకాలు కానీ మీరు తెచ్చుకున్న టపాసులు కానీ ఏదైనా సరే వీళ్ళతో కాల్చుకోండి, ఎంతో హ్యాపీగా ఉంటుంది ఫీల్. ఎందుకంటే ఎంత సంపాదించాం కాదు, మనం ఉన్నంతకాలం ఎంత హ్యాపీగా ఉన్నది ఆలోచన. సో సమాజం కోసం దేశం కోసం పనిచేయాలన్న ఆకాంక్షతో ముందుకెళ్తున్నా. మరొకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, thank you. మరొకసారి మళ్ళీ హ్యాపీ దీపావళి, గట్టిగా హ్యాపీ దీపావళి, హ్యాపీ దీపావళి.
ఉద్యోగుల చిరకాల కోరికైన డిఏ ప్రకటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని A P N G O association Gudivada unit అధ్యక్ష కార్యదర్శి కేపీ రావు, రాజేంద్ర ప్రసాద్ అన్నారు. GUDIVADA ఎన్జీఓ కార్యాలయంలో రాజేంద్ర ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ డిఏ సాధనకు కృషి చేసిన రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ రావుకు GUDIVADA యూనిట్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో A P N G Os association Gudivada unit treasurer B V R V Prasad, vice president Mahesh, joint secretary M Nag Nag Koteswararao తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. దీర్ఘకాలికంగా ఉద్యోగస్తులందరూ ఎదురు చూస్తున్నటువంటి డిమాండ్స్లో మొదటి డిమాండ్ అయినటువంటి డిఏ, మొదటి నాలుగు ఇవ్వాల్సిన డిఏల్లో ఒక డిఏని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం, ముఖ్యమంత్రి గారి దగ్గర సమన్వయపరిచి ఉద్యోగ సంఘాలతోనూ మిగతా వారితోనూ సమన్వయపరిచి ఒక డిఏ ఇవ్వడానికి కారణకుడైనటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారికి, అలాగే మిగతా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్స్ మెంబర్స్ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు నిన్న గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మీటింగ్ ఏర్పాటు చేయడం, చాలా సమయం అంటే సుమారు నాలుగు గంటల పాటు వాళ్ళతో చర్చించడం, ఆ తర్వాత స్వయంగా ముఖ్యమంత్రి గారే ఉద్యోగ సంఘాలన్నీ పిలిచి ఒక డిఏని అనౌన్స్ చేయడం, మిగతా డిమాండ్స్ అయినటువంటి child care leave, P R C, I R విషయాలను కూడా చర్చించడం జరిగింది. ఈ డిమాండ్స్ అన్నింటిలో ముఖ్యంగా ఇవ్వాల్సిన నాలుగు డిఏల్లో ఒక డిఏ ప్రకటించినందుకు గాను ఉద్యోగ సంఘాల పక్షాన మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఏపీఎన్జీజీఓ GUDIVADA తరఫున కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు మా విద్యాసాగర్ గారికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తుంది.
మన గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు మా ఉద్యోగాలు ఉద్యోగస్తుల పట్ల ఎంతో నమ్మకంతో ఉండి మాకు కావాల్సిన అవసరాలను తీరుస్తూ గవర్నమెంట్కి ఎంతో లాస్ అయినా మాకు మా గురించి సహకరిస్తూ మాకు డిఏ ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా రాష్ట్ర నాయకులకు, మా జిల్లా నాయకులకు, మా GUDIVADA కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. నమస్కారం. మన గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు మా ఉద్యోగాలు ఉద్యోగస్తుల పట్ల ఎంతో నమ్మకంతో ఉండి మాకు కావాల్సిన అవసరాలను తీరుస్తూ గవర్నమెంట్కి ఎంతో లాస్ అయినా మాకు మా గురించి సహకరిస్తూ మాకు డిఏ ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా రాష్ట్ర నాయకులకు, మా జిల్లా నాయకులకు, మా GUDIVADA కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. నమస్కారం.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో చాలా కాలం తర్వాత సుదీర్ఘ చర్చలు జరిపి ఒక డిఏ ఇస్తున్నందుకు మా GUDIVADA తాలూకా యూనిట్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికోసం అహర్నిశలు కృషి చేసిన మా young and energetic dynamic leader Vidyasagar గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే దీనికి సహకరించిన జేఏసీ నాయకులందరికీ మా GUDIVADA తాలూకా యూనిట్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ప్రభుత్వం ఉద్యోగులు వేరు, ప్రజలు వేరు అనే భావనతో కొంతకాలంగా నడుస్తున్నది. దాన్ని దయచేసి ప్రభుత్వం, ప్రజలు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు వేరు వేరు కాదు అనే విషయాన్ని దయచేసి మా మనవిగా గ్రహించవలసిందిగా కోరుచున్నాము. అట్లాగే మిగతా డిమాండ్లు కూడా సాధ్యమైనంత తొందరగా పరిష్కరిస్తారని ఆశపడుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో చాలా కాలం తర్వాత సుదీర్ఘ చర్చలు జరిపి ఒక డిఏ ఇస్తున్నందుకు మా GUDivada తాలూకా యూనిట్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికోసం అహర్నిశలు కృషి చేసిన మా young and energetic dynamic leader Vidyasagar గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే దీనికి సహకరించిన జేఏసీ నాయకులందరికీ మా GUDivada తాలూకా యూనిట్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ప్రభుత్వం ఉద్యోగులు వేరు, ప్రజలు వేరు అనే భావనతో కొంతకాలంగా నడుస్తున్నది. దాన్ని దయచేసి ప్రభుత్వం ప్రజలు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలు వేరు వేరు కాదు అనే విషయాన్ని దయచేసి మా మనవిగా గ్రహించవలసిందిగా కోరుచున్నాము. అట్లాగే మిగతా డిమాండ్లు కూడా సాధ్యమైనంత తొందరగా పరిష్కరిస్తారని ఆశపడుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాగల నలభై ఎనిమిది గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అల్పపీడన ప్రభావంతో ఈ రోజు గంటపాటు ఏకధాటిగా కురిసిన వర్షానికి GUDivada పట్టణంలోని రహదారులన్నీ, డ్రైనేజీలన్నీ వర్షపు నీటితో నిండిపోయాయి. రోడ్ల మీద ప్రయాణించే వాహనదారులు, పాదాచారులు వర్షపు నీరు నిలిచిపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరికలు జారీ చేయడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించడం జరిగింది.
వాళ్ళు పడే కష్టాలు మనవి.
తప్పకుండా తప్పకుండా.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఆహారం లేకుండా పేదలు అలమటించకూడదనే ఉద్దేశంతో వెనిగండ్ల కమ్యూనిటీ ఫ్రీజర్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్న నాయకులు, అధికారులు. వెనిగండ్ల రామకృష్ణ తనయుడు పృథ్వీ పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం వద్ద కమ్యూనిటీ ఫ్రీజర్ ఏర్పాటు. పోలీసు అమరవీరుల సంస్కరణ దినోత్సవంలో పాల్గొని అమరవీరులకు నివాళులు అర్పించిన మంత్రి కొల్లు రవీంద్ర, కొనగళ్ల నారాయణ జిల్లా కలెక్టర్. దేశంలో అంతర్గతంగా ఉన్న వైఫల్యాలను రూపుమాపటంలో పోలీసుల పాత్ర ఎంతో ప్రాముఖ్యమైనదన్న మంత్రి రవీంద్ర. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న నలభై ఎనిమిది గంటలు భారీ వర్షాలు కురుస్తాయని తెలిపిన వాతావరణ శాఖ. నేడు కురిసిన భారీ వర్షానికి GUDIVADA పట్టణంలో రోడ్లన్నీ జలమయం. వర్షపు నీటితో పొంగి పొర్లుతున్న డ్రైనేజీలు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వీటీవీ NEWS లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ NEWS GUDIVADA.